ఉంటే అటుండు లేదా ఇటుండు.
ఏమైందిరా?
హలో అందరికీ, ఈరోజు బ్లాగ్ ఏంటంటే మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన చూడండి. ఇది మా నాన్నమ్మ వాళ్ళ గుడిసె. ఆమె మా మా నాన్నమ్మ, మా డిమ్, మా లక్కీ, మా డాడీ, మా తమ్ముడు, నేను అందరం వెళ్ళినాం అనమాట. నాకెందుకో అక్కడికి వెళ్ళాలని ఉండే. ఆ గుడిసె దగ్గరికి వెళ్ళి మా నాన్నమ్మతో మాట్లాడి, మా నాన్నమ్మ ఏమేమి చేస్తుంది అక్కడ, అసలు ఏమేమి చెట్లు పెట్టింది, ఆ గుడిసె లోపల ఏమేమి ఉంటాయి, అసలు పాతకాలంలో గుడిసెలు వేసుకొని ఉంటారు కదా, అసలు ఎట్లుంది అని చూడాలనిపించింది. అందుకోసమే వీడియో కూడా తీసుకోవాలనుకుంటే వీడియో తీసుకున్నా. అక్కడ మేకలు నేను ఒర్రుతుంటే అవి కూడా ఒర్రేస్తున్నాయి నా నాతో. నేను కూడా ఒక మేక లెక్క కనిపించిన కావచ్చు వాటికి కదా. చిన్న చిన్న మేక పిల్లలు అవి. ఆ పొలం దగ్గర నాకు ఇట్లా తిరగాలనిపించింది. ఎంత మంచిగా ఉందంటే సాయంత్రం అది మస్తుండే అసలు, ఆ సన్సెట్ అంతా మస్తుండే. ఇక్కడ మా నాన్నమ్మ ఒక చిన్న మినీ గార్డెన్ అన్నట్టుగా ఒక చిన్న తోట పెట్టేసింది అనమాట. మా నాన్నమ్మకి సరిపోయేటి అన్నీ ఇలా ఉంటాయి. చిక్కుడుకాయ, బెండకాయ, రాములక పండ్లు, కరివేపాకు అన్నీ ఉంటాయి. మా నాన్నమ్మ చిన్న అట్లా మెయింటైన్ చేస్తుంది అనమాట. అక్కడెక్కడో మెయిన్ రోడ్కు ఉంటాయి మా కూరగాయలు, అక్కడ అమ్ముతారు. కానీ మా నాన్నమ్మ ఇక్కడనే అంతా సెట్ చేసేసింది. అప్పుడప్పుడు మాకు పంపిస్తాయి. ఎంతైనా ఆర్గానిక్ ఆర్గానికే కదా అట్లా అనమాట. ఎంత ఫ్రెష్గా ఉందంటే అంత భలే ఉంటాయి. ఇంకా అవి అప్పటికప్పుడే చేసి చేసుకుంటే మాత్రం కర్రీ మస్తు మస్తు వస్తుంది. మా నాన్నమ్మ వాళ్ళ చిన్న పొయ్యి చూపిస్తుంది, బయట నీళ్లు కాగబెట్టుకుంటుంది అనమాట. చూడండి చిన్న పొయ్యి, మళ్ళీ లోపల ఒక పొయ్యి ఉంటుంది, కానీ బయట అట్లా మెయింటైన్ చేస్తారు అనమాట. బయట ఎట్లుంటుంది అయినా గుడిసె అంటే అట్లనే ఉంటాయి అన్నీ. ఇది రోటి పచ్చడి, అసలు ఆ రోల్లో టమాటా చట్నీ అయితే మస్తు ఉంటుంది కదా.
అది మా నాన్నమ్మ వాళ్ళ గుడిసె లోపల అనమాట. చూడండి చిన్న లైట్, దానికి ఆ గుడిసెకి ఇట్లా పైన కట్టెల దగ్గరనే ఫ్యాన్ ఉంటుంది. అందులో చాయ్ పెట్టింది, ఇట్లా కట్టేసి చాయ్ పెట్టింది. అసలు నేను మా నాన్నమ్మతోని చెప్పిపిస్తే అయిపోయి ఉండే, కానీ మా నాన్నమ్మ బిజీగా మా డాడీతో మాట్లాడుతుంది. అందుకోసమే నేను అసలు మా నాన్నమ్మతో చెప్పియలే. చిన్న బిందెల వాటర్ అవన్నీ చూడండి. లోపల మాత్రం మస్తు చిన్న ఉన్నది, చిన్న అద్దం, చిన్న విండోస్ అన్నట్టుగా చిన్న కిటికీ లెక్క ఉంది అందులో. ఎంత బాగుందో. కానీ పొద్దున అయితే మస్తు ఉంటుంది కావచ్చు నాకు తెలిసి. ఆ చిన్న ఫ్యాన్ దానికే తలిగేసింది అసలు. అసలు అది ఎట్లా ఆగిందో ఏమో కానీ. మా డిమ్మి ముగ్గేస్తుంది అక్కడ. ఇది సాయంత్రం అని చెప్పినా వినకుండా ముగ్గేస్తుంది. ఇది ఏమంటారు, చిన్న బావి లెక్క, అది తులసి గద్ద. దుమ్ములు ఎగిరిందట, వాటర్తోని కడుక్కుంటానని కడుక్కుంటుంది మా డిమ్మి. ఇంకా సాయంత్రం అయింది, గొర్రెలు అవి ఇవి అన్నీ వస్తున్నాయి. పొలం చీపిరి అనుకొని కొడుతుందట మా లక్కీని మా డిమ్మి, అందుకోసమే ఆడుతుంది. అట్లా గడిపేసినాం కొంచెం సేపు మా నానమ్మతో అట్లా ఆడుకొని పాడుకొని వచ్చేసినాం అనమాట. అన్నీ అన్నీ మాత్రం చూసేసినాం. మా నానమ్మ బియ్యం ఇచ్చి పంపుతుంది మా డాడీతో. అవి రేషన్ బియ్యం అన్నమాట, అవి ఇచ్చి పంపుతుంది. అంటే మాది కొంచెం హోటల్ కదా, అందుకోసమే పంపుతుంది. చూడండి మేమందరం అట్లా కూర్చొని అట్లా ముచ్చటేస్తున్నాం. మా మా నాన్నమ్మతో అందరు మాట్లాడతారు ప్రతి ఒక్కరు, ఎందుకంటే మా నాన్నమ్మ అట్లా లాస్ట్కి ఉంటుంది, అందరు మాట్లాడతారు. మా నాన్నమ్మ కూరంతా చుట్టాలే, అందరితో మాట్లాడతారు. అవి వెళ్ళి మేము వెళ్ళిపోతున్నాం. మా డిమ్ము అక్కడ ఇదే మా బైపాస్ అనమాట, కొత్తగా అవుతుంది ఇక్కడ bypass.
Okay, thanks for watching. మళ్ళీ మీ ముందుకు ఒక మంచి వ్లాగ్తో వస్తాం. And don't forget to subscribe. Bye.